మేకలో ఇరవై ఒక్క గ్రామే ప్రోటీన్ ఉంటుంది, పల్లీల్లో ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్ ఉంది. వంద గ్రాముల మేక మాంసం ఏడెనిమిది వందల రూపాయలు కేజీ, కానీ పల్లీలు వంద నూట ఇరవై రూపాయలు. మ్యాక్సిమం కొద్ది కాస్ట్లీ మంచి క్వాలిటీ అయితే నూట ముప్పై నూట నాలుగు నూట యాభై రూపాయల లోపే. కానీ ఇందులో బలం చూస్తే వంద గ్రాముల మేక మాంసం నూట పద్దెనిమిది క్యాలరీలు, వంద గ్రాముల పల్లీలు ఐదు వందల అరవై ఏడు. ఈ ఉడకపెట్టిన పల్లీలు తినటం వల్ల ఎవరికి ఏమిటి లాభం అంటే, కొంతమందికి పచ్చి పల్లీలు కానీ మార్కెట్లో పొలాలు పీకిన పచ్చికాయలు వస్తాయి, అవైతే ఫ్రెష్, అది చాలా మంచిది, అలా తినండి, వాటిని ఉడకపెట్టక్కర్లా. ఎండిన పల్లీలన్నీ నానపెట్టినప్పుడు తినటానికి వెగటుగా ఉంటే ఇట్లా ఉడకపెట్టుకు తినేసేయండి, ఖర్జూరాలు నంచుకుంటూ, తప్పనిసరి అప్పుడు బెల్లం నంచుకుంటూ తినండి. ఇవి తింటే గర్భిణీలకు చాలా మంచిది. పచ్చి అయితే కొంచెం బాగా ఉంటాయి, ఉడకపెట్టినాటికి అంత తాలింపు వేసుకోండి, వాళ్ళ గర్భిణీలకు వికారం వాంతులు లేకుండా మంచి ప్రోటీన్.